రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెలగపూడిలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి చేసిన ప్రకటనలు, వాగ్దానాలు
ఆచరణలో నిలబెట్టాలని విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక, ప్రజా సంఘాల జేఏసీ డిమాండ్ చేసింది. బుధవారం జేఏసీ ఆధ్వర్యంలో నేడు సిఐటియు జిల్లా కార్యాలయంలో విలేకరులు సమావేశం నిర్వహించారు. J A C chairman M Jaggunaidu, vice chairman B Nagabhushanam, కన్వీనర్లు ఎన్ కనకారావు, ఎం వెంకటేశ్వర్లు, దొమ్మేటి అప్పారావు, ఆర్ కెఎస్వి కుమార్ ఈ సమావేశంలో ముఖ్యమంత్రి వాగ్దానాలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జేఏసీ నాయకులు జగ్గునాయుడు మాట్లాడుతూ ఉమ్మడి పోరాటాలతో విశాఖ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటు పరం కానివ్వమన్నారు. ఇది రాష్ట్రానికి సెంటిమెంటు, కాపాడుకుంటామన్నారు. విశాఖ ప్రాంతం తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏకి గట్టి కేంద్రమని, స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం మా బాధ్యత అని ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటనను జేఏసీ స్వాగతిస్తుందన్నారు. ప్రస్తుతం దేశంలో ప్రైవేటు స్టీల్ ప్లాంట్లు బాగున్నాయని, మంచి స్టీల్ ప్లాంట్ అయిన వైజాగ్ స్టీల్ ఎందుకు నష్టాలు పాలవుతుందో ఆలోచించాలన్నారు.
కాపాడుకుంటాం. అంతేకాదు, విశాఖపట్నం తెలుగుదేశం రాష్ట్రానికి, ఎన్డీఏకి కీలకమైనటువంటి ప్రాంతం కాబట్టి స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం మా బాధ్యత అని ముఖ్యమంత్రి ప్రకటించారు. ముఖ్యమంత్రి ప్రకటనని జేఏసీ స్వాగతిస్తున్నది. చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ముఖ్యమంత్రి చేసిన ప్రకటనలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు లాభాల బాటలో ఉన్నాయి, మంచిదైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకని నష్టాల బాట పడుతుందో ఆలోచించాలని చెప్పని ఆయన మాట్లాడారు. వైజాగ్ స్టీల్ ప్లాంటు నష్టాల బాట పడడానికి ప్రధాన కారణం సొంత కొనుగోలు లేకపోవడం. దేశంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్లకి కేంద్రం సొంత కొనుగోలు కేటాయించింది. ఒక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే సొంత కొనుగోలు కేటాయించలేదు. దీనివల్ల విశాఖ ఉక్కు ప్రతి టన్నుకి నాలుగు వేల రూపాయలు అదనంగా ఉత్పత్తి వ్యయం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది నష్టాలకు ప్రధాన కారణం. రెండవది, స్టీల్ ప్లాంటు తన ఉత్పత్తి సామర్థ్యాన్ని మూడు పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల నుండి ఏడు పాయింట్ మూడు మూడు మిలియన్ టన్నులకి విస్తరించుకుంది. వాస్తవంగా దీనికి పెట్టాల్సిన పెట్టుబడి కేంద్రం పెట్టాలి, కానీ ఒక్క రూపాయి కూడా కేంద్రం పెట్టుబడి పెట్టలేదు. స్టీల్ ప్లాంటే తన వనరుల నుంచి, బ్యాంకుల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు సేకరించుకొని విస్తరణ పూనుకుంది. ఇదో ప్రధాన కారణం స్టీల్ ప్లాంటు అప్పుల్లో ఉండడానికి ప్రధాన కారణం. అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకా ఉత్పత్తి సామర్థ్యం రోజుకి ఇరవై ఒక్క వేల టన్నులు, మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉన్నాయి. ఈ ముడి సరుకు సరఫరా చేయకుండా కేంద్రం అడ్డుకా అడ్డుకట్ట వేసి రెండు బ్లాస్ట్ ఫర్నేస్ మూసేశారు పూర్తిగా, ఒకటే నడుస్తుంది. ఇరవై ఒక్క వేల టన్నులు ఉత్పత్తి చేయాల్సిన స్టీల్ ప్లాంట్ ఈరోజు ఐదు వేల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేస్తూ ఉంది. కావాలని కేంద్రం ఉత్పత్తి స్థాయి పూర్తి స్థాయిలో జరగకుండా ఆటంకాలు సృష్టిస్తుంది. ఇదో ప్రధానమైన కారణం. అలాగే ప్లాంట్కి వర్కింగ్ క్యాపిటల్ సంబంధించి మాకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవ్వండి. మీరు గతంలో ప్లాంట్కి పెట్టుబడి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు పెడితే ఇంతవరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు మేము పన్నులు డివిడెండ్ రూపంలో చెల్లించాం. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి పదకొండు వేల కోట్ల రూపాయలు మాకు మీరు నిధులు ఇస్తే, సాయం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మీకు వేల కోట్ల రూపాయలు మీకు మళ్ళీ పన్నులు డివిడెండ్లు కడతాం, ప్లాంట్ లాభాల బాటలు పట్టిస్తామని చెప్పని స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యోగులు చెప్తున్నారు. కానీ వర్కింగ్ క్యాపిటల్ కేంద్రం ఇవ్వడం లేదు. కాబట్టి లాభాల బాట పట్టాలని చెప్పనంటే అందరూ ఆలోచించాలి, అందరూ కష్టపడాలని చెప్పని కూడా ముఖ్యమంత్రిగా చెప్పారు. దీన్ని కూడా స్వాగతిస్తున్నాం మేము. అందరూ కష్టపడాలి. ఇప్పటికే పర్మనెంట్ ఎంప్లాయీస్, ఆఫీసర్లు, కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడుతున్నారు. పూర్తి స్థాయి సామర్థ్యంతో ప్లాంట్ నడిపించే చర్యలు కేంద్రం పూనుకుంటే ఖచ్చితంగా లాభాల బాట పట్టించే దానికోసం ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. గతంలో లాభాల బాట పట్టించారు, ఇది కూడా మనకి గతంలో మనకు చరిత్ర దీనికి సంబంధించి. కాబట్టి లాభాల బాట పట్టకుండా ఆటంకం సృష్టిస్తుంది కేంద్రం. మీరు చూడండి, పర్మనెంట్ ఆఫీసర్లకి ముప్పై శాతం జీతాలు కోత పెట్టారు. పర్మనెంట్ ఎంప్లాయీ సకాలంలో జీతాలు ఇవ్వడం లేదు, వాళ్ళ తాలూకా షిఫ్ట్ సొసైటీ డబ్బులు కట్టడం లేదు. కాంట్రాక్ట్ కార్మికులకి నెల నుంచి నాలుగు నెలల వరకు జీతాలు ఇవ్వడం లేదు. అయినా సరే ఒక్కరోజు మాకు జీతాలు తగ్గించడానికి కానీ జీతాలు చెల్లించలేదని చెప్పి ఒక్కరోజులో వాళ్ళు ఉత్పత్తి నిలిపి నిలిపేయలేదు. కంటిన్యూ మా ప్లాంట్ కాపాడుకుందని చెప్పి ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. ఇన్ని కష్టాలు పడిన ఆర్థిక ఇబ్బందులు పడినా సరే ఇన్ని రకాలుగా కేంద్రం నష్టాల పాలు చేస్తుంది కాబట్టి, నష్టాల కారణం ఇవి కాబట్టి ముఖ్యమంత్రి గారు తన ప్రకటనతో చిత్తశుద్ధితో వ్యవహరించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ సొంత కొనుగోలు కేటాయించే దానికోసం పూనుకోవాలి, రాబట్టాలి. అలా కానీ చేయలేని పక్షంలో సెయిల్లో విలీనం చేయాలి. ప్లాంట్కి పదకొండు వేల కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలి. ప్లాంట్ పూర్తిస్థాయి సామర్థ్యం నడిపించే విధంగా అన్ని చర్యలు చేపట్టాలి. నిర్వాసితంగా ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు ఉద్యోగ అవకాశాల కోసం, ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి ప్లాంట్లో, ఆ ఖాళీల్ని భర్తీ చేయాలి. ఉత్పత్తి చేస్తున్నటువంటి ఆఫీసర్లు, పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు సకాలంగా జీతాలు చెల్లించే చర్యలు చేపట్టాలి. ఈ ప్రధాన చర్యలు చేపట్టే దానికోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేస్తారో లేకపోతే మీరు చర్చలు చేస్తారో మీ పరిశ్రమ పెట్టి చేయండి. కానీ మొత్తం మీద మీరు పూనుకొని మీరు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ స్టీల్ ప్లాంట్ లాభాలు పట్టాలంటే ఈ చర్యలు చేపట్టాలని చెప్పని మేము జేఏసీగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం.